తన కొడుకుని తీసుకొచ్చిన రాఘవరావుని చూసి ఆశ్చర్యపడ్డాడు పరంధామయ్య. అయినా తన ఆశ్చర్యాన్ని ఏమాత్రం వ్యక్తం చేయకుండా ఎదురు వెళ్లి చిరునవ్వుతో ఆహ్వానించాడు. రుక్మిణి లేదా? ఆ ఇంటి నలువైపులా చూసి లోపలికి చూస్తూ అడిగాడు రాఘవరావు. ఆ ఉంది. ఏంటి పని? అబే, క్షేమ సమాచారాలు తెలుసుకోవాలని. ఈ మధ్య తనకేదో ఆపరేషన్ అయిందని అన్నపూర్ణ చెబితేను. ఆ బాగానే ఉంది ఇప్పుడు. అదేమిట్రా ఆ కాలికి కట్టు? పడిపోయాడు, నడవలేకపోతుంటే తీసుకొచ్చాను. అన్నట్టు రమేష్ని చదివించక ఇలా గాలికి తిప్పడం ఏమాత్రం బాగలేదు పరంధామయ్య గారు. ఆయన కూర్చోమనకపోయినా తనే కుర్చీలో కూర్చున్నాడు. తన కొడుకు వంకతో తనింటికొచ్చి అన్నీ చూసేందుకు వీలవుతుందని ఆ సమయంలో రాఘవరావు వచ్చినందుకు మనసులోనే తిట్టుకున్నాడు పరంధామయ్య. ఇటీవల వడ్డీ వ్యాపారం కూడా చేస్తున్నాడు. తుంగచాపలు బదులు కుర్చీలు, టేబులు, నులక మంచాల స్థానంలో కొత్త నవ్వారుతో టేకు పట్టె మంచాలు, గోడకి గడియారం, గడియారానికి అటు ఇటు లక్ష్మీదేవి, వెంకటేశ్వరస్వామి నిలువెత్తు పటాలు తగిలించబడున్నాయి. మరొక మూల కొత్త ఇనపెట్టె. రాఘవరావు చూపులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాయని గ్రహించిన పరంధామయ్యకి ఎంతో కోపం కలిగింది. ఏం పెట్టి చదివించమంటారు? ఏదో ఇలా బ్రతికితే చాలు. అలా అంటారేమిటి? కుర్రోడి చదువు కింద ఎంతవుతుందని తెలియక మీరలా అనుకుంటున్నారు గాని ఈ వయసులో పిల్లలు చెడు స్నేహాలు పట్టి పాడైపోయే అవకాశం ఉంటుంది. సక్రమ మార్గంలో పెట్టాలంటే పిల్లలను బడికి పంపడం, మన గ్రామానికి అన్ని సౌకర్యాలు కలిగిస్తున్నాం. కావాలని తెచ్చుకున్న హైస్కూల్ ఉంది. కాలేజీకి వెళ్ళగలిగేటంత చదువు అందుబాటులో ఉంది. మీకు ఒక్క గానొక కొడుకు. వాణ్ణి చదివిస్తే వృద్ధి చెంది వాడే రేపు గొప్ప సైంటిస్టు కావచ్చు, డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, లేదా రాష్ట్రపతే కావచ్చునేమో. పిల్లలను బాగు చేసుకోవాలన్నా, గొప్పవాళ్లయ్యేందుకు తీర్చిదిద్దుకోవాలన్నా తల్లిదండ్రులమైన మన చేతిలో ఉంది. వీడి కింద మీకయ్యే ఖర్చు ప్రస్తుతం చాలా స్వల్పం కూడాను. నా మాట విని రమేష్ని హైస్కూల్లో చేర్పించండి. రాఘవరావు చెప్పేదంతా శ్రద్ధగా విన్నాడే కాని ఈయన నాకు చెప్పేపాటివాడా అన్న నిర్లక్ష్య వైఖరి కూడా కలిగింది. కొడుకును చదివిస్తే పాలేరు ఖర్చు మీద పడుతుందన్న లెక్కతోనే కొడుకుని చదివించడం లేదు. అలాగని ఇప్పుడు చెప్పడం దేనికని విని ఊరుకున్నాడు పరంధామయ్య. తండ్రి ఏం మాట్లాడకపోవడంతో రమేష్కి బాధ కలిగింది. ఇలా చెప్పగలిగేవాళ్లు ఎవరుంటారు? ఇవన్నీ మీకు తెలియనివి కావు. ఏదో నాకు తోచిన అభిప్రాయం మీకు చెప్పాను. చదువు యొక్క విలువ ఇప్పుడు తెలీదు, ఆ తర్వాత తెలుస్తుంది. ఏది ఏమైనా మీరు రేపు రమేష్ని తీసుకొచ్చి స్కూల్లో జాయిన్ చేయండి. హెడ్ మాస్టర్కి నేను చెబుతాను. అప్పటికీ సమాధానం రాకపోయేసరికి ఇంకా ఎక్కువగా చెప్పడం భావ్యం కాదనుకుని వెళ్ళొస్తాను అని కుర్చీలోంచి లేచాడు.
మంచినీళ్లైనా తీసుకోకుండా వెళుతున్నారు అన్నగారు అనుకుంటూ గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చిచ్చింది రుక్మిణి. తప్పకుండా తీసుకుంటానమ్మా, అన్నకి చెల్లెలు ఏమిచ్చినా సంతోషంగా తీసుకుంటాడు అని గ్లాసు నెత్తిపెట్టి గడగడా తాగేశాడు రాఘవరావు. నిజానికి చాలా దాహం అనిపించింది. అడిగేందుకు బిడియపడ్డాడు. ఇంటికి ఎవరైనా వస్తే ముందడిగేది మంచినీళ్లు కావాలా అని. పరంధామయ్య అలాంటిదేమీ అడగకపోయినా బాధపడలేదు. కనీసం మర్యాద చేయడం కూడా తెలీదా? ఖాళీ గ్లాసుని రుక్మిణికి ఇవ్వబోతుంటే తీసుకోకుండా అక్కడ పెట్టండి అన్నగారు అంది పెట్టే చోటు చూపించి. మాటలో మర్యాదన్నప్పటికీ పద్ధతిలో అమర్యాద కనిపించేసరికి ముందు బాధపడినా అంతలోనే తమాయించుకున్నాడు. పట్నంలో ఉండగా పనులేమైనా ఉంటే అన్నపూర్ణ కబురు చేయడమే ఆలస్యమన్నట్టుగా కాలినడకన బయలుదేరొచ్చేది. పిల్లలు తను తిన్న తర్వాత ఎంగిలి పళ్ళాలు తీసేందుకు అన్నపూర్ణొస్తే వారించి రుక్మిణి తీసేది. ఆ తర్వాత డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి అన్నపూర్ణ భోజనం చేసేందుకు అన్నీ సిద్ధంగా ఉంచేది. తింటున్నంతసేపు అలాగే నిలబడుండేది. అలాంటి రుక్మిణి నాలుగు డబ్బులు సంపాదించేసరికి గర్వంతో పాటు హుందాతనం కూడా పెంచుకుందే అనుకున్నాడు. అంత మాత్రం చేత ఉలిక్కిపడే వ్యక్తి కాదు రాఘవరావు. పరిస్థితులు మనిషిని ఎంతగా మరిచివేస్తాయో అర్థం చేసుకుని ఆ ఇద్దరికీ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. రాఘవరావు అలా వెళ్ళాడో లేదో పరంధామయ్య ఒక్క ఉదుటున కొడుకు మీదకు లంఘించి జుట్టు పట్టుకుని గుంజుతూ ఆలెంప ఈలెంప వాయించసాగాడు. నీకు చదువు కావాల్సి వచ్చిందే గాడిద కొడక, నేను కష్టపడి సంపాదించాను. నీ అంత వయసు నుంచే నేనేమి చదివి సంపాదించానురా. నాలాగే నువ్వు కూడా కష్టపడి నాలుగు రాళ్ళు వెనకేయడం నేర్చుకోరా అన్నాడు కోపంతో. ఈ మొహానికి చదువట చదువు, ముప్పోట్లా తిని తెల్ల తెల్ల చొక్కాలు వేసుకుని స్కూల్కెళ్ళి కూర్చుందామనుకుంటున్నావట్రా అంది రుక్మిణి మరో దెబ్బ వేస్తూ. రమేష్కి కోపం వచ్చింది తల్లి మాటలకి. ఒక పక్క మోకాలికి తగిలిన గాయం నొప్పి, మరోవైపు తండ్రి కొట్టిన దెబ్బలు. అవమానం అనిపించింది ఆ చిన్న మనసుకి. నా ఈడు వాళ్ళందరూ చదువుకోవడం లేదా అని అడిగాడు వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ. అందుకే కదరా వాళ్ళ ఎకరాలని చదువుల కింద టీకు టాకుల కింద ఖర్చయిపోయింది. పో పనిచూసుకో, గేదెల్ని ఇంటి మీదకి తోలి నువ్వు అక్కడ ఆలోచన వేసుకుని కూర్చున్నావా అని కొడుకుని ఒక్క తోపు తోశాడు. ఆ తోపుకు వెళ్లి గుమ్మానికి అవతల పడిపోయాడు రమేష్. ఏమంటే ఇంకెన్నిసార్లు కొడతారోనన్న భయంతో ఏడుపుని దిగమింగుకుంటూ చొక్కాతో కళ్ళు తుడుచుకుంటూ గొడ్ల చావిళ్లోకి వెళ్లి గొడ్ల పని చూడసాగాడు రమేష్. ఆ రాత్రి అన్నం ముందు కూర్చున్నా తినాలనిపించలేదు. తల్లి ఎక్కడ మొట్టికాయలు వేస్తుందోనన్న భయంతో అలాగే తిని లేచాడు. ఆ రాత్రి నిద్రపోవాలని ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు. బడిలోని పిల్లలు ఎంచక్కా ఆడుకుంటారో, రోజూ ఉదయమే స్నానాలు చేసి శుభ్రంగా ఉతికిన బట్టలు వేసుకుని తలలు దూకుని స్కూలుకి వెళుతుండే పిల్లలు గుర్తుకొచ్చారు. పిల్లలకి అర్థమయ్యేలాగా పంతుళ్ళు పాఠాలు చెప్పడం తను విన్నాడు. తనకి చదువుకునే యోగ్యత లేకుండా పోయింది.
కుర్రవాడి చదువు కింద ఎంత ఖర్చవుతుందని తెలియక మీరలా అనుకుంటున్నారు గాని ఈ వయసులో పిల్లలు చెడు స్నేహాలు పట్టి పాడైపోయే ప్రమాదం ఉంది. సక్రమ మార్గంలో పెట్టాలంటే పిల్లలను బడికి పంపడం ఒక్కటే మార్గం. మన గ్రామానికి అన్ని సౌకర్యాలు కలిగిస్తున్నాం. కావాలని మన పిల్లల కోసం హైస్కూలు తెచ్చుకున్నాం. కాలేజీకి వెళ్ళగలిగేటంత చదువు అందుబాటులో ఉంది. మీకొక్కగానొక్క కొడుకు, వాణ్ణి చదివిస్తే వృద్ధి చెంది వాడే రేపు గొప్ప సైంటిస్టు కావచ్చు, డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, లేదా రాష్ట్రపతి కావచ్చు. పిల్లలను బాగు చేసుకోవాలన్నా, గొప్పవాళ్ళయ్యేందుకు తీర్చిదిద్దుకోవాలన్నా తల్లిదండ్రులమైన మన చేతిలో ఉంది. వీడి కింద మీకు అయ్యే ఖర్చు ప్రస్తుతం చాలా స్వల్పం కూడాను అన్న రాఘవరావు గారి మాటలు అమృత తుల్యంలా అనిపించాయి. ఆయనది ఎంత మంచి మనసు, ఎంత బాగా చెప్పారు. తను కర్మకాలి వీళ్ల కడుపును పుట్టాడు గాని తను అదృష్టవంతుడై ఉన్నట్లయితే రాఘవరావు గారి కొడుకే పుట్టుండేవాడు. తనకి అదృష్టం లేదు. అలా ఆలోచిస్తూనే కలత నిద్రపోయాడు రమేష్. తండ్రి కొట్టిన దెబ్బల వల్ల గాని మోకాలకైన గాయం వల్ల గాని ఉదయం లేవలేకపోయాడు రమేష్. లేవకపోతే ఇంకా దెబ్బలు పడతాయన్న భయంతో అలాగే లేచి తన పని తాను చేసుకుని అన్నం తిని గేదెలను తోలుకుని చేలోకి వెళ్ళాడు. చల్లగాలికి చెట్టు కింద కూర్చునుంటే నిద్ర పట్టేసింది. వీపు మీద తాటికమ్మ దెబ్బ తగిలేసరికి ఉలిక్కిపడి లేచాడు రమేష్. దెబ్బ చురుక్కుమంటోంది. నిద్రకాళ్లతో ఉన్నాడేమో ఏమీ తెలియడం లేదు. దున్నలా కడుపు నిండా తినొచ్చో, చల్లగాలికి పడుకున్నాం. గేదెలను అలా చేలోకి వదిలితే పచ్చని పైరంతా ఎలా తినేశాయో చూడరా వెదవా అని అడిగాడు చేను కామందు మరో దెబ్బ వేస్తూ. కళ్ళనిండా నీళ్లు తిరిగిపోయాయి రమేష్కి. నిద్ర పట్టేసరికి గేదెలు చేలోకి వెళ్లి పైరుని తినేశాయి. తనతప్పే. కాని ఇప్పుడు తానేమి చెప్పినా వినిపించుకోడు. చెప్పడం కూడా వృధాయే. మాట్లాడవేరా ముంగి వెదవా, పరాయివాళ్ల సొమ్ము నీ బాబు తిని పెరిగాడు. ఇప్పటినుంచి నువ్వు తినాలని ముందు ప్లానా? ఆయన ఎక్కడి నుంచి వస్తాయిలే, ఆ తండ్రికి కొడుకు కదూ అని మరో దెబ్బ వేశాడు. ఈసారి కళ్ళనీళ్లు బొటబొటా రాలిపోయాయి దెబ్బల బాధకి. ఏమీ అనలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు రమేష్. దేబ్యంలా చూస్తావేరా, వెళ్ళి గేదెలను తోలుకోవేరా అని కమ్మెత్తేసరికి వెనక నుంచి ఆ కమ్మను లాక్కుని దూరంగా విసిరేసి ముందుకొచ్చాడు రాఘవరావు కోపంతో. మనిషివేనా నువ్వు? పసివాణ్ణి పట్టుకుని అలా కొడతావే? మీరా బాబుగారు? ఆ నేనే. ఆ పసివాణ్ణి కొట్టడానికి నీకు చేతులెలా వచ్చాయి? పంట చేతికొచ్చాక గేదెలు తింటే రైతుకి ఎంత నష్టం బాబు? కావాలని చేసిన నష్టమా? పసివాడు చల్లగాలికి నిద్రపోయాడు. రోడ్డు మీద ఎవరో పారేసుకున్న 5 పైసల నాణెం కనిపిస్తే చాలు వంగి తీసుకుని ఎవరూ తనను చూడలేదనుకుని జేబులో వేసుకుని దర్జాగా ముందుకు వెళతారే, అది తమది కాదని ఎందుకు వదిలిపెట్టరు? నోరు ఉన్నవారే మనకు లేని ఇంగిత జ్ఞానం నోరులేని ఆ పశువులకేం తెలుస్తుంది? పచ్చమేత చూసేసరికి వాటికెలా తెలుస్తుంది? ఇంకెప్పుడింత రాక్షసుడిగా ప్రవర్తించుకో పో అన్నాడు రాఘవరావు కోపంగా.
ఆ రైతు తప్పు తనదే అన్నట్లు పశ్చాత్తాపం ప్రకటించి రాఘవరావుకి నమస్కరించి వెళ్ళిపోయాడు. దెబ్బలు బాగా తగిలాయి రమేష్. దగ్గరకొచ్చి చేయి పట్టుకునేసరికి వేడిగా తగిలింది రాఘవరావు చేతికి. అరే, ఏంటిలా మండిపోతోంది, జ్వరంగానే తగిలిందా అని ఒళ్లంతా తడిమి చూసి కంగారు పడిపోతూ అటు ఇటు చూసి దూరంలో ఉన్న ఒక అతన్ని గేదెలను ఇంటికి తోలుకు వెళ్లి పరంధామయ్య గారికి అప్పగించమని చెప్పి రమేష్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్లాడు రాఘవరావు. జ్వరం 103 ఉందని ఇంజెక్షన్ చేసి గాయాన్ని టించర్తో కడిగి ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ కట్టి నిద్రపోయే ముందు టాబ్లెట్ వేసుకోమనిచ్చాడు డాక్టర్. డాక్టర్ ఫీజిచ్చి రమేష్ని తీసుకుని పరంధామయ్య ఇంటికొచ్చిన రాఘవరావుకి ఉయ్యాల బల్ల మీద భార్యాభర్తలు కూర్చుని లడ్డూలు తింటూ ఏవేవో కబుర్లు చెప్పుకుని నవ్వుకోవడం చూసేసరికి ఒళ్లంతా కంపరం కలిగింది. ఈ వయసులో పడుచువాళ్లల్లా వేళా పాళ లేకుండా సరసాలాడుతున్న పరంధామయ్య మీద అంతులేని అసహ్యం కలిగింది. రాఘవరావుని చూడగానే తత్తరపడుతూ భార్య చేతిని వదిలేసి నిలబడ్డాడు. 4 బస్తాల ధాన్యమిస్తే ఎవరైనా నౌకరుగా వస్తారు. ఇంత మాత్రానికి ఆ పసివాణ్ణి ఎందుకు బ్రతికుండగానే చంపుతావయ్యా? జ్వరంతో వాడి శరీరం ఎలా కాలిపోతోందో అని అడిగాడు కోపంతో రాఘవరావు. కొడుకు అనేసరికి వంచిన తల ఎత్తి చూసిన పరంధామయ్యకి రాఘవరావు వెనక వణికిపోతూ నిలబడున్న కొడుకుని చూడగానే కోపం తారాస్థాయికి చేరుకుంది. అదిప్పుడు వ్యక్తం చేస్తే మరింతగా రాఘవరావుతో మాటలు పడవలసొస్తుందని భయపడి అలాగే అంటూ తల ఊపాడు. జ్వరం తగ్గే వరకు జాగ్రత్తగా చూడండి అని చెప్పి వెళ్ళిపోయాడు రాఘవరావు. జ్వరమట జ్వరం అంటూ 2 దెబ్బలు వేసి ఇంట్లోకి లాక్కుపోయి ఓ మూలకు నెట్టి, ఆ రాఘవరావు ఒకడు దొరికాడు వీడికి వత్తాసు పలకడానికి అని వెళ్ళిపోయాడు పరంధామయ్య కోపంతో. నౌకరిని పెట్టకపోతే రాఘవరావు ఇంకేమైనా అని తన గుట్టిని రట్టు చేసే ప్రమాదం ఉందని భయపడి పెట్టాడుగాని కొడుకు కూడా ఆ నౌకరుతో వెళ్లాల్సిందే. ఒకరోజున చెరువుగట్టు మీద కూర్చుని ఇసుకలో వేలితో గీతలు గీస్తూ ఉన్న రమేష్కి దూరంగా ఉన్న రాఘవరావు గారు ఇటే రావడం చూసి భయంతో చెట్టుచాటుకు వెళ్లి దాక్కున్నాడు. ఆయన ఏదో అడుగుతారు, తనేదో చెప్పడం, ఆ విషయాలు తన తండ్రిని అడగడం, అప్పుడు సరేనండం, ఆయన వెళ్ళిన తర్వాత తనను పట్టుకుని తండ్రి కొట్టడం. రాఘవరావు అక్కడికొచ్చేది ఆ సమయంలో అక్కడుండే రమేష్ కోసం. కనిపించకపోయేసరికి స్కూల్లో చేరాడేమోనని నెమ్మదిగా అటువైపుకు వెళ్లారు. ఎక్కడా కనిపించలేదు. తండ్రిని చూసి విజయ, శేషగిరి ఆడుకుంటున్న వాళ్లల్లా ఆటలాపి దగ్గరకొచ్చారు. ఇసుకలో ఆడితే చేతులకి బట్టలకి దుమ్మంటుకోదు అని అడిగారు విజయ చేతులకంటిన దుమ్ము దులుపుతూ. ఇంతలో హెడ్ మాస్టర్ బయటకొచ్చి రాఘవరావుకి నమస్కరించి లోపలికి ఆహ్వానించాడు కూర్చునేందుకు. పర్వాలేదులండి, పరంధామయ్య గారి అబ్బాయి రమేష్ నిన్నగాని ఈరోజుగాని 6th క్లాసులో చేరాడా మాస్టారు? పరంధామయ్య గారి అబ్బాయే కాదు, అసలెవరూ వచ్చి చేరలేదు. చేరే గడువు 2 నెలల క్రితమే ముగిసిపోయింది సార్. చేరలేదా? మీ రూల్స్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నానని అనుకోవద్దు. రమేష్ని నేను వెంటబెట్టుకుని తీసుకొస్తాను, వాణ్ణి చేర్పించుకోవాలి తప్పదు అన్నాడు రాఘవరావు.
చాలా కష్టం సార్ అనలేక అన్నాడు హెడ్ మాస్టర్. మీ మనసును నొప్పించడం నా అభిమతం కాదు. మీరు రూల్స్ని అధిగమించమని నేను కోరను. కొన్ని పరిస్థితుల్లో మనం కొన్ని తప్పు పనులు చేయక తప్పదు, తప్పని తెలిసినప్పటికీను. చదువుకునే వయసులో రమేష్ ఎండలో ఎండుతూ వానకి తడుస్తూ ఆకతాయి పిల్లలతో చేరి తిరుగుతుంటే రేపు వాడి భవిష్యత్ ఏమిటి? మీ ఉద్బోధ వల్లనైనా కొంత వ్యక్తిత్వం పుంజుకోగలిగి భావి భారత పౌరుడు కాగలడు. అందుకు పెద్దలమైన మనం పూనుకోక తప్పదు. ఇది అంతే. అలాగే సార్. రేపు ఆ కుర్రాన్ని తీసుకొస్తాను. అప్లికేషను, ఫీజు ఇవన్నీ రేపే కడతాను. అందుకు సంబంధించిన ఫారాలు రాసుంచండి. వస్తాను మాస్టారు. మరొకసారి పరస్పరం నమస్కరించుకున్నారు. రాఘవరావు గారు బయటకొచ్చి రోడ్డును నడుస్తున్నారు. ఆయనంటే గౌరవం ఉన్న కొంతమంది వ్యక్తులు కూర్చున్నవారు లేచి నమస్కరించడం, మరికొందరు వారిని అనుసరించి నడవడం, పిచ్చాపాటి మాట్లాడుకోవడం, గ్రామ విషయాలు క్షుణ్ణంగా చర్చించుకోవడం ఎక్కువగా అప్పుడే జరుగుతుంది. గ్రామంలో జరిగే అవకతవకల వ్యవహారాలు కూడా ఏకపక్ష నిర్ణయం అప్పుడే తీసుకోబడుతుంది. పరంధామయ్యని ఎలాగో అంగీకరింపజేసిన రాఘవరావు రమేష్ని తనే స్వయంగా వెంటబెట్టుకుని స్కూలుకు తీసుకొచ్చి అవసరమైన ఫీజులు తనే కట్టి 6th క్లాసులో చేర్పించారు. ఏమేమి పుస్తకాలు కావాలో మాస్టర్ చేత రాయించుకుని ఆ సాయంత్రానికి పట్నం నుంచి తెప్పించారు. రమేష్కి తెలియనివి ఏవైనా ఉంటే చెప్పమని కొడుక్కి కూతురికి చెప్పేవారు. కొడుకు చదువుకి వెళ్లడంతో గేదెల పని చూసేందుకు నౌకర్ని పెట్టుకోక తప్పలేదు పరంధామయ్యకి. అందుకు రోజూ కొడుకుని తిట్టడమే. అవన్నీ పట్టించుకోవడం లేదు రమేష్. పెదబాబుగారి దయవలన తను హైస్కూల్లో చేరాడు. ఆయన పేరు నిలబెట్టాలంటే తను బాగా చదువుకోవాలి. చదువుకోవాలంటే తగిన శ్రద్ధ ఉండాలి. తను చదువుకుంటుంటే గంటకి 100 పనులైనా చెప్పే తల్లిదండ్రుల మీద కోపం వచ్చేది కాదు. ఆ పని చేస్తూనే అంతవరకు తను చదివిన పాఠాన్ని మనసులోనే మననం చేసుకునేవాడు రమేష్. తనకి తనే అప్పగించుకుని తనకి తప్పు లేకుండా వచ్చేసిందని సంతోషపడేవాడు. స్కూలుకి ఎవరెవరు ఎంత నీటుగా వచ్చేవారో, ఎలాంటి బట్టలు వేసుకునేవారో క్షుణ్ణంగా పరిశీలించేవాడు. తను అలాగే ఉండాలనుకునేవాడు. ఉండాలంటే మంచి బట్టలు కావాలి. అడిగితే తండ్రి కొడతాడు. శేషగిరి ఎంత మంచి బట్టలు కట్టుకునొస్తాడు. ఇస్త్రీ మడత నలగదు, మురికిగా ఉండవు. ఖరీదుగల బట్టలు వేసుకునొస్తాడు. విజయ అంతే, ఎప్పుడూ పట్టు పావడాతోనే వస్తుంది. పుస్తకాల సంచులు మోసుకుని నౌకరు వెనకొస్తుంటే దర్జాగా తను ముందుకు నడిచొస్తుంది. ఏది కావాలంటే అది కొనిచ్చే నాన్నగారు ఎంత అదృష్టం. తను అలా ఉండాలన్నా ఉండలేడు. కారణం తన తండ్రి పిసినారితనం, స్వార్థం. డబ్బుండగా సరే. శేషగిరి పుస్తకాల సంచి భుజానికి తగిలించుకునొస్తాడు. ఆ సంచికి ఎన్ని అరలో రంగురంగుల బొమ్మలుంటాయి. వర్షానికి తడవదు. ఎవరైనా పెన్సిలు పెన్నులు కాజేస్తారన్న భయం ఉండదు. ఎంచక్కా తెల్లని కాడలాగితే జేబు మూతబడిపోతుంది. కొత్తలో ఆ సంచిని వింతగా అందరూ చూసేవారు. తను చూశాడు. దాని ఖరీదు 15 రూపాయలు అని వినేసరికి రమేష్కి పై ప్రాణం పైనే పోయింది.
15 రూపాయలు పెట్టి సంచి కొనివ్వగలిగేటంత మంచి మనసు కాదు తన తండ్రిది. తల్లిని అడగాలంటే తండ్రి కంటే 4 ఆకులు ఎక్కువ చదివున్న మనిషి. డబ్బుకి వారి ప్రాణానికి లంకే. ఇంకెలా కొనివ్వగలరు? శేషగిరి, విజయ అదృష్టవంతులు కాబట్టి బంగారం లాంటి తల్లిదండ్రుల కడుపున పుట్టారు. ఎప్పుడు చూసినా శేషగిరి తల రేగదు, దువ్వింది దువ్వినట్లే ఉంటుంది. కారణం ఏమై ఉంటుందా అని కొన్ని రోజులు పరిశీలించాడు రమేష్. అతని నిక్కర జేబులో ఎప్పుడూ చిన్న దువ్వెన ఉండడం, దాంతో తల దువ్వుకోవడం చూసి ఆశ్చర్యపోయాడు. ఒక రోజున ఆపుకోలేక తండ్రిని అడిగాడు, శేషగిరికి ఉన్నటువంటి పుస్తకాల సంచిని కొనిపెట్టమని. నువ్వు చదివే చదువుకి నీకు సంచులు కూడా కొనిపెట్టాలా? 4 బస్తాల గింజలిచ్చి నౌకరివాణ్ణి పెట్టాను నీ మూలాన. ఇవి నష్టాలు కాక నీకు కూడా కొనివ్వాలా? నా మీద పోటీగా నిన్ను తీసుకువెళ్లి స్కూల్లో చేర్పించాడుగా ఆ రాఘవరావు, ఆయన్నడుగు, నీకు కావలసినవి కొనిస్తాడు. తండ్రి గర్జింపు విన్న తర్వాత ఎందుకు అడిగానా అని బాధపడ్డాడు రమేష్. అద్దం ముందు నిలబడి తలదూకుంటున్నాడు రమేష్. శేషగిరి ఎడమ చేత్తో వెంట్రుకలను నొక్కిపెట్టి కుడి చేత్తో దూకోవడం తను ఎన్నోసార్లు చూశాడు. అలా దువ్వుకోవాలని విశ్వప్రయత్నం చేయసాగాడు. కుదరడం లేదు. అది చూసిన పరంధామయ్య మండిపడ్డాడు. 4 అక్షరముక్కలు నేర్చావో లేదో అప్పుడే అంత ఫోజా వెదవా. ఇలా వెధవేషాలు వేయడం చదువుతో పాటు అబ్బుతుందనే నిన్ను చదివించంది, పోరా వెదవా. తండ్రి అలా ఈసడించేసరికి దువ్వెన అక్కడే ఉంచి అవతలకి వెళ్ళిపోయాడు రమేష్ కోపంతో. నోట్సు తెచ్చుకోవాలని స్నేహితుని ఇంటికి వెళ్ళాడు. ఆ స్నేహితుని ఇల్లు ఊరు చివర, బస్సులు ఆగేది కూడా అక్కడే. తిరిగొస్తుంటే ఒక ఆయన దగ్గరకు పిలిచాడు. ఆ అపరిచిత వ్యక్తి ఎవరో తెలియకపోయినా పిలిచాడని దగ్గరకు వెళ్ళాడు మర్యాదగా. ఈ సూట్ కేసు ఇంటి వరకు తీసుకొస్తావా అని అడిగాడు. అంత చీకట్లోనూ ఆయన వేసుకున్న బట్టలు తెల్లగా కనిపిస్తున్నాయి. మాట ధోరణి చూసి పెద్ద మనిషిలా ఉన్నాడనిపించి అడిగిందే తడువుగా సూట్ కేసు అందుకుని తల మీద పెట్టుకున్నాడు. అతని వెనకే నడిచాడు. తనను ఎవరైనా చూసి తండ్రికి చెబుతారన్న భయం కూడా వేయలేదు ఆ సమయంలో. సూట్ కేసు బరువుగా ఉన్నప్పటికీ అతి కష్టం మీద మోస్తున్నాడు. గడ్డి మోపులు మోసిన అలవాటు చొప్పున. ఇల్లు దగ్గరకొచ్చిన తర్వాత సూట్ కేసు తల మీద నుంచి దింపుకుని అరుగు మీద పెట్టుకున్నాడు ఆయన. జేబులోంచి అర్ధ రూపాయి బిళ్ళ తీసి రమేష్ చేతిలో ఉంచాడు. వద్దు బాబుగారు, తిరిగి ఇచ్చేబోయాడు. పర్వాలేదులే, అరగంట నుంచి ఎంతమందిని అడిగినా తీసుకురామని వెళ్ళిపోయారు. పిలవగానే నువ్వు వచ్చావు, అదే సంతోషం అనిపించింది. మోసుకొచ్చింది కాక డబ్బు కూడా వద్దంటున్నావా? వయసుకి చిన్నవాడవైనా బుద్ధి మాత్రం పెద్దదే. భవిష్యత్తులో పైకి రావాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి, ఉంచుకో అంటూ జవాబు కోసం ఎదురు చూడకుండా ఆయన సూట్ కేసు తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ అర్ధ రూపాయిని ఎన్నిసార్లు చూసుకున్నాడో, దాంతో ఎన్ని కొనుక్కోవాలో ఆలోచించుకుంటూ నడుస్తున్నాడు రమేష్.
తనకి ఊహ తెలిసిన తర్వాత డబ్బులు కళ్ళజోడ్డం ఇదే మొదటిసారి. అది తను పడిన కష్టానికి ప్రతిఫలం. ఈ ఒక్క సూట్ కేసు మోసుకొచ్చినందుకే అర్ధ రూపాయి ఇచ్చారే, ఇంకా ఎక్కువ సామాను మోస్తే ఎక్కువ డబ్బులు వస్తాయిగా అన్న ఆలోచన ఆ చిన్న మనసులో మెదిలింది. తనతో పాటు గేదెలను తోలుకొచ్చే కుర్రాళ్లు బోలెడు డబ్బులు తెచ్చుకుని చెరువుగట్టు మీదకి అమ్మకానికొచ్చేవన్నీ కొనుక్కుని తినేవారు. తల్లినడిగితే ఒక్క 10 పైసలు కూడా ఇచ్చేది కాదు. వాళ్లు తింటుంటే తనకి నోరూరేది. ఆశగా చూస్తున్నానని అందరూ హేళన చేస్తుంటే దూరంగా వెళ్లి నిలబడేవాడు. ఇప్పుడిక అలా చేయనక్కర్లేదు. ఫ్యాన్సీ షాప్ ముందాగి చిన్న దువ్వెన ఖరీదు ఎంతో అడిగి తెలుసుకున్నాడు. ముందు ఎక్కువ ఖరీదులు చెప్పి ఆ తర్వాత తక్కువ ఖరీదులు చూపిస్తే వాటిలో మంచి రంగుది ఏరి తీసుకుని అర్ధ రూపాయి ఇచ్చేస్తే దువ్వెన ఖర్చు పోను, మిగతా 20 పైసలు తిరిగి ఇచ్చేశాడు కొట్టతను. ఆ చిల్లర డబ్బులు అతి జాగ్రత్తగా దాచుకుని ఇంటికొచ్చాడు. ఎరా, ఎంత ఆలస్యమైంది? తండ్రి గర్జించాడు. నా స్నేహితుడు నీ వెళ్లేసరికి ఇంటి వద్ద లేడు, వచ్చే వరకు కూర్చున్నాను, అందుకే ఇంత ఆలస్యమైంది. కొడుకుని తిట్టేందుకు అవకాశం చిక్కలేదు పరంధామయ్యకి. అందుకని మౌనం వహించాడు. అవసరానికి అబద్ధం ఎంత ఉపయోగపడుతుందో అర్థం చేసుకున్న రమేష్కి నవ్వొచ్చింది. సంతోషంతో జేబులు తడుముకున్నాడు. తల్లి తండ్రి నిద్రపోయిన తర్వాత నెమ్మదిగా లేచి కూర్చుని జేబులోంచి దువ్వెన తీసుకుని తృప్తి తీరా తలదూకున్నాడు. ఒకసారి కాదు, 100 సార్లు. మొట్టమొదటిసారి తను కష్టపడి ఆర్జించిన డబ్బులతో తను కావాలనుకుంది కొనుక్కోగలిగానన్న ఆనందం ఆ రాత్రి నిద్రపోలేదు రమేష్. మిగిలిన చిల్లర పైసల్ని ఏం చెయ్యాలి అన్న ఆలోచనొచ్చింది. శేషగిరిలాగా తను దువ్వెన కొనుక్కున్నాడు. పుస్తకాల సంచి, రంగురంగుల బొమ్మలు గల సంచిని కొనాలంటే 12 రూపాయలు కావాలి. 12 రూపాయలు సంపాదించాలంటే 24 సార్లు సూట్ కేసులు మొయ్యాల్సి ఉంటుంది. ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు. ఆ మర్నాడు నుంచే ప్రారంభమైంది రమేష్ అన్వేషణ. రోజూ రాత్రివేళ బస్టాండుకి వెళ్లి నిలబడ్డం, రిక్షాలు లేనందున సామాను తీసుకువెళ్లేందుకు మరొకరి సహాయం కావాల్సొచ్చేది. అందువలన ఖాళీగా ఉండే కుర్రవాళ్ని పిలిచేవారు. అలాంటి పిలుపు కోసమే ఎదురు చూస్తున్నట్టు కూర్చునేవాడు. ఒక్కొక్క రోజు రూపాయి కూడా ఇచ్చేవాళ్లుండేవారు. రూపాయి కాదు, అసలు రాని రోజు కూడా ఉండేది. తనను ఎవరూ గుర్తుపట్టకుండా ఉండేందుకు సాయంత్రం వేళ పాత బట్టలు వేసుకునేవాడు. పాత తుండు జేబులో పెట్టుకుని బస్టాండుకి వెళ్ళిన తర్వాత తలకి గుడ్డ చుట్టుకుని ఓ మూలగా నిలబడేవాడు. ఎలాగైతేనేం సంచికి కావలసిన డబ్బు కంటే ఎక్కువే సంపాదించాడు రమేష్. తను సంపాదించిన డబ్బుని మరొకసారి తృప్తిగా చూసుకున్నాడు. తనే బస్తీకి వెళ్లి శేషగిరికి ఉన్నలాంటి సంచిని కొనుక్కుని తెచ్చుకున్నాడు. తండ్రి చూస్తే ఎక్కడదని అడుగుతాడని స్కూలుకి వెళ్లే వరకు కాగితంలో చుట్టి పుస్తకాల మధ్య దాచుంచేవాడు. స్కూలుకి వెళ్లే దారిలో ఆగి పుస్తకాలు సంచిలోకి సర్దుకుని దర్జాగా స్కూలుకి వెళ్లేవాడు.
అందరూ తన సంచిని చూడాలని అనుకునేవాడు. ఎప్పుడు కాస్త ఖాళీ దొరికితే అప్పుడు జేబులోంచి దువ్వెన తీసుకుని దూకుంటూ ఉండేవాడు. అలా దూకుంటూ ఉంటే ఎంతో సంతృప్తిగా ఉండేది చిన్న మనసుకి. ఎప్పుడూ నీటుగా ఉంటూ క్లాసులో అల్లరి చేయకుండా చెప్పింది శ్రద్ధగా వినడం ఒక్క రమేష్ మాత్రమే. నోట్సు రాయడంలో కూడా ఎంతో శ్రద్ధ చూపించేవాడు. అందుకు టీచర్స్ కూడా ఎంతో సంతోషించేవారు. ఎవరైనా పాఠం అప్పగించకపోయినా, నోట్సు రాసుకురాకపోయినా వారిని కొట్టేవారు కాదు టీచర్స్. రమేష్ని చూసి నేర్చుకోమనేవారు. ఆ మాట చాలామందికి బాధ కలిగించినప్పటికీ టీచర్సు అనడం వల్ల ఎవరూ నోరెత్తలేకపోయేవారు. కోపంగా రమేష్ని మాత్రం చూసేవారు. ఇంటికి వడ్డీ డబ్బుల కోసం వచ్చేవారు తను డబ్బివ్వడం కొడుకు చూస్తాడేమోనని బయటికి పోయి చదువుకోమనేవాడు పరంధామయ్య. ఇదే అదను అనుకుని తన చదువు మకం గుళ్ళోకి మార్చుకున్నాడు. బస్టాండ్లో మూటలు మోసి గుళ్ళోకొచ్చి బయట చిన్న గుడిలో ఉండే దేవుని ముందు వెలిగే ప్రమిద వెలుతురులో చదువుకుని పొద్దుపోయిన తర్వాత ఇంటికొచ్చేవాడు. అప్పటికే తల్లి తండ్రి సుష్టుగా భోంచేసి ముందు తలుపులు గడియవేసుకుని మరీ పడుకునేవారు. లేపితే ఏం తిడతారోనన్న భయంతో అలాగే వరండాలో పడుకునేవాడు. ఏం చదువుతున్నావు, కడుపు నిండా తిండి పెట్టడం గాని ఏం కావాలి అని మాత్రం అడిగేవారు కాదు. వారికి కావలసింది రూపాయి ఖర్చు కాకుండా ఉండడమే. అందుకే తను సంపాదించుకుని మరీ తన అవసరాలు తీర్చుకుంటున్నాడు. స్కూల్కి టైం అయిపోతుందమ్మా, త్వరగా అన్నం పెట్టవు అని తల్లి దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా అడిగేవాడు. ఆ పెడతాను, ఎందుకు పెట్టను, చదివి ఉద్యోగం చెయ్యాలే, చాలా కష్టపడిపోతున్నావాయే, తెల్లారేసరికి ఆకలిస్తోంది పాపం. మీ నాన్న చదివి సంపాదించారా? పేడకళ్ళు తీసి గొడ్లను మేపి ఎంత కష్టపడి సంపాదించారు. చదువు చదువని పట్నంలో ఉండి చదివొచ్చిన ఆ రాఘవరావు గారి గతి ఏమైంది? ఏటా 4 ఎకరాలు అమ్ముకుని తినవేగా. తల్లి నోరు విప్పిందంటే ఆ వాక్ ప్రవాహాన్ని ఆపడం ఎవరి వశం కాదు. ఇదివరకు ఇలాగ మాట్లాడేది కాదు. ఆదాయం పెరిగే కొలది మాటలు పెరిగిపోయాయి. ఏసడించుతూనే అన్నం పెట్టే తల్లిని మనసులోనే యావగించుకునేవాడు కాని జవాబు మాత్రం ఇచ్చేవాడు కాదు. ఆకలి చల్లారకపోయినా మారు అడిగితే తల్లి ఎక్కడ తిడుతుందోనని భయపడి పెట్టినంతవరకే తిని లేచేవాడు. ఒకరోజు క్లాసులోనే సంచి వదిలి లేజర్ అవర్లో బయటకు వెళ్లి తిరిగొచ్చేసరికి రమేష్ సంచిలో ఉండవలసిన పెన్ను లేదు. ఒకటికి 2 సార్లు వెతికాడు. పెన్ను కనిపించలేదు. ఆ సంచి జిప్పును తీయడం, తిరిగి వేయడం ఒక్క శేషగిరికే వచ్చు, ఇంకెవరికీ రాదు. అదీకాక అలాంటి సంచి చూసే రమేష్ కొనుక్కున్నదేను. శేషగిరికి లేకనా తన పెన్ను తీసుకునేది. అలా ఎప్పటికీ చేయడు. కావాలంటే ఇంతకంటే ఖరీదుగల పెన్నులు ఒకటి కాదు 100 కొనివ్వగలిగే డబ్బున్నవాళ్లు తన పెన్ను కోసం ఆశపడవలసిన అవసరం లేదు. ఏంటి వెతుకుతున్నావు అని అడిగారు మాస్టారు. నా పెన్ను ఎవరో తీసుకున్నారండి. ఎవరు తీసుకుంటారు? ఇంటి వద్ద మర్చిపోయొచ్చావేమో. లేదండి, ఇంతకుముందు పీరియడ్లో రాసుకున్నానండి. ఓ అలాగా అని ఒక్క నిమిషం ఆలోచించన్నారు. ఎవరైనా పొరపాటున రమేష్ పెన్ను తీస్తే ఇచ్చేయండి. వెంటనే ఇచ్చేస్తే ఎవరినీ ఏమీ అన్ను, మీ పెద్దలకు కూడా చెప్పను అన్నారు క్లాసులో ఉన్న పిల్లలందరినీ ఉద్దేశించి.
ఎవరూ అందుకు ఒప్పుకోలేదు. మేం తీలేదంటే మేం తీలేదు అన్నారు ఏకకంఠంతో. శేషగిరి అలాగే కూర్చున్నాడు గాని ఏం మాట్లాడలేదు. విజయ్కి మాత్రం బాధ కలిగింది రమేష్ పెన్ను పోయినందుకు. అంతకీ రాసుకునేందుకు లేకపోతే తన పెన్ను అతనికిచ్చి తను వేరొకటి తండ్రితో చెప్పి కొనిపించుకోవచ్చునని. ఎవరం తీలేదు అనేసరికి అతనికి ఎంతో బాధ కలిగింది. ఆ పెన్ను కొనుక్కునేందుకు తనెంత బాధపడింది గుర్తుకొచ్చింది. ఆ రోజు బస్సు చాలా ఆలస్యంగా వచ్చింది. అసలే వర్షాకాలం రోజు. చలిగాలిలో వాన తుంపర్లకి తడవకుండా ఒక మూలను ఒదిగి మరీ కూర్చున్నాడు ప్యాసింజర్ల కోసం. ఇంకొక రూపాయి అయితే శేషగిరికి ఉన్నటువంటి పెన్ను కొనుక్కోవచ్చు. అలాంటిదైతే బాగుంటుంది. ఆ పెన్ను ఖరీదు 6 రూపాయలు. అతి కష్టం మీద 5 రూపాయలు పోగు చేశాడు. బస్సు దిగిన వాళ్లు పొరుగురు నుంచి వచ్చిన వాళ్లైతేనే సామాను మోసేందుకు పిలుస్తారు. ఊరిలో వాళ్లైతే అసలు పిలవరు. రోజూ పొరుగురు నుంచి ఎందుకొస్తారు? వచ్చినా సామాన్తో వస్తారనే నమ్మకమేమిటి? అయినా ఆశ కొలది చివరి బస్సు వచ్చే వరకు ఉండేవాడు. అలా వారం రోజులున్నా ఏ ప్యాసింజరూ దిగలేదు. రూపాయి తక్కువైందన్న పట్టుదలతో ఎదురు చూసేవాడు. వారం రోజులు గడిచినా ఎవరూ రాలేదు. వచ్చినా సామాను పట్టుకునేందుకు ఎవరినీ పిలవకుండానే తీసుకువెళ్ళిపోయేవారు. క్లాసు అయిపోయిన తర్వాత ఎవరిదో ఒకరి పెన్నడిగి తీసుకుని నోట్సు రాసుకునేవాడు. ఇప్పుడు అది ఇవ్వడం మానేశారు. తండ్రిని అడిగితే అంతెత్తున లేచాడు, నీ మొహానికి పెన్ను కావాల్సొచ్చిందా అని. పరీక్షలప్పుడు బస్టాండ్కి వెళ్లకుండా చదువుకునేవాడు. పరీక్షలైన తర్వాత తనకి ఏదైనా పుస్తకం గాని నోట్సు గాని అవసరం వస్తేనే సామాను మోసేందుకు వెళ్లేవాడు లేదా చదువుకునేవాడు. ఎప్పుడన్నా స్కూల్కొచ్చినప్పుడు రాఘవరావు ముందుగా అడిగేది రమేష్ ఎలా చదువుతున్నాడని. అందరికంటే బాగా చదువుతున్నాడని, క్రమం తప్పకుండా క్లాసుకి హాజరయ్యేది ఒక రమేష్ మాత్రమేనని హెడ్ మాస్టారు చెబుతుంటే రాఘవరావు ఎంతో ఆనందపడేవాడు. అలా మాస్టర్ల చేత ప్రశంసించబడుతుంటే ఎంతో ఉత్సాహంగా ఉండేది రమేష్కి. పట్టుదల కూడా ఏర్పడింది. ఆ రోజు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా బస్టాపులో ఓ మూల ఒదిగి కూర్చుని దిగే ప్యాసింజర్ల కోసం చూస్తున్నాడు. బస్సు రావడంతో లేచి నిలబడ్డాడు. ఏ కుర్రాడా, ఈ సామాన్ తెస్తావా అన్న కేక వినబడ్డంతో తొందరగా అటు వెళ్లి చూపించిన సామాన్ అందుకుని తల మీద భుజం మీద పెట్టుకుని మరీ నడవసాగాడు. వర్షం వల్ల రోడ్లన్నీ బురదవడంతో కాలు జారిపోతోంది. తలమీద భుజం మీద బరువుగా సామాను, కటిక చీకటి. గట్టిగా అడుగు తీసి అడుగు వెయ్యకపోతే జారిపడిపోయే ప్రమాదం ఉంది. ఎంత నిలదొక్కున్నప్పటికీ ఒకచోట జారి పన్నే పడ్డాడు. తన సూట్ కేసుకి సంచులకి బురదంటిందని రమేష్ వీపు మీద ఒకటంటించి వాటిని తీసి మరలా వాడి నెత్తిన పెట్టి మరలా పడిపోకుండా తను పట్టుకుని నడవసాగాడు. ఎలాగైతేనే అరగంటకి ఇల్లు చేరారు. సామాను అరుగు మీద పెట్టించి అర్ధ రూపాయి ఇచ్చాడు యజమాని. అదేమనడిగే ధైర్యం లేదు. అడిగితే తన కంఠం గుర్తుపడితే, తనిలా కూలికి సామాను మోస్తున్నట్టు తండ్రికి చెబితే తన తాట ఒలిచేయడు.
అంత బరువుకి అర్ధ రూపాయ, పైగా దెబ్బలు కూడా తిన్నాడు. ధనవంతులు శ్రామిక వర్గాన్ని దోపిడీ చేసే విధానం ఇలాగే ప్రారంభమైంది. అర్ధ రూపాయి నుంచి వందల వరకు దోచుకోబట్టే శ్రామిక వర్గం ఎదుగు బొదుగు లేకుండా ఉంది. ధనవంతులు ఒక్కొక్క అంతస్తు పెంచుకుపోతున్నారు. అర్ధ రూపాయిని చూస్తుంటే కన్నీళ్లు తిరిగాయి రమేష్కి. రూపాయన్నా దొరుకుతుందేమోనని ఆశపడ్డాడు. స్కూలు టైం లోపల పట్నం వెళ్లి పెన్ను కొనుక్కుని తెచ్చుకోవచ్చునని ఆశపడ్డాడు. అతని ఆశ నిరాశ అయింది. అర్ధ రూపాయిని జేబులో వేసుకుంటుంటే తేలిగ్గా ఉంది జేబు. భయంతో చేతిని లోపలికి పోనిచ్చి అంతకుముందు దాచుకున్న డబ్బులు లేకపోవడంతో గుండెఆగిపోయినంత పనైంది. తను కష్టపడి సంపాదించిన డబ్బులు పోయాయి. అక్కడ పడిపోయినప్పుడు జారిపోయి ఉండొచ్చు. అసలుకి మోసం కలిగింది. ఇప్పుడేం చెయ్యాలి? తనకి పెన్ను ఎలా వస్తుంది? ఎలా రాసుకోవాలి? అన్నీ చిల్లర డబ్బులుగా ఉంచుకుని అప్పుడప్పుడు చిల్లరనంతా చేతిలోకి తీసుకుని లెక్క పెట్టుకోవడం అంటే రమేష్కి ఎంతో సరదా. ఇప్పుడు ఆ సరదాయే తనకి ఎంత నష్టం కలిగించిందోనని అక్కడే చతికిలబడిపోయి బాధపడసాగాడు. అతనిలో ఉత్సాహమంతా నీరుగారిపోయింది.